ఇప్పుడు పిఎం సూర్యఘర్ అనేది ఒక అద్భుతమైన ప్రోగ్రాం. మన ప్రైమ్ మినిస్టర్ గారు నరేంద్ర మోదీ గారు డిజైన్ చేసినటువంటి ప్రోగ్రామ్. ఎన్వైరన్మెంట్ని సేవ్ చేసుకోవటానికి మన నారా చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి వర్యులు కూడా ఈ ప్రోగ్రామ్ని ప్రతిసారి ఎంకరేజ్ చేస్తున్నారు. ఎందుకంటే మనం ఎప్పుడైతే ఒక సోలార్ అనేది మన రూఫ్ టాప్ సోలార్ అనేది పెట్టుకుంటే మనకి ఒక క్లీన్ ఎనర్జీ, గ్రీన్ ఎనర్జీ అనేది ఉత్పత్తి అవుతుంది, ఏ కార్బన్ ఎమిషన్స్ లేకుండా. అంటే ఇప్పుడు మనం చూసుకుంటే చాలామందికి ఎన్నో వ్యాధులు వస్తున్నాయి. ఈ ఊపిరితిత్తుల వ్యాధులు ఇటువంటివి చాలా ఎక్కువగా వస్తున్నాయి. ఎందుకంటే మనకి మామూలు ఎలక్ట్రిసిటీ ఎప్పుడైతే ఉత్పత్తి చేస్తామో అప్పుడు చాలా కార్బన్ ఎమిషన్స్ అనేది వస్తాయి. అలాగే మనం పెట్రోలియం, డీజిల్ ఇటువంటి అన్నీ వాడుతున్నప్పుడు కూడా ఎక్కువ కార్బన్ ఎమిషన్స్ అనేది వస్తాయి. ఇవన్నీ సేవ్ చేయటానికి మనకి పిఎం సూర్య గారి ద్వారా ఒక అద్భుతమైన అవకాశం. ప్రజలందరూ కూడా ముందుకు రావాలి. ఒక 3 యూనిట్స్ ఈజీగా ఇటువంటి పెద్ద ఇల్లు కూడా 3 యూనిట్స్ అనేది ఒక ఏసీతో పాటు కూడా సరిపోతుంది అన్నమాట.